హలో అండి, welcome back to AJ Telugu vlogs. అయితే ఈరోజు వచ్చేసి మేమైతే మా ఊరికి వెళ్ళామండి. ఊళ్ళో పొలాలు చూడడానికి కూడా వెళ్ళాము. ఇంకా అక్కడ ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి మా పొలాలండి. మొత్తం కొబ్బరి తోటలు, అదేవిధంగా వరి, పెసలు, మినుములు, నువ్వులు అన్నీ పండుతాయి. అయితే మేము దూరంగా ఉండడం వల్ల మేమైతే భాగానికి చేయడానికి వేరే వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. వాళ్ళే చేస్తారు. అంటే 2 ఇంతలు వాళ్ళు తీసుకొని మనకి ఒక వంతు పెడుతూ ఉంటారనమాట, పండిన వాటిలో ఏమైనా సరే. ఇంకొచ్చేసి ఇక్కడ బోరు సదుపాయం ఉంది కాబట్టి ఏ పంటలైనా సరే ఎప్పుడైనా పండించుకోవచ్చు. ఇంకా మిరప తోటలు ఇట్లాంటివి కూడా వేస్తూ ఉంటారు. చూడండి, ఇంకా మా బాబుని తీసుకొని అయితే నేను వచ్చేసాను. ఇదంతా కూడా మా పొలాలు అనమాట. ఎందుకు వచ్చాము అంటే ఇక్కడ మనకి గుంతలు గుంతలు ఉన్న దగ్గర మట్టి చెరువు మట్టి వేయిద్దామని చెప్పేసి రావడం జరిగిందనమాట. ఇంకా ఎండ అయితే గట్టిగా ఉందండి. మేము గట్టు పైన కూర్చున్నాము. ఇంకెందువల్లంటే ఒక 20 ట్రాక్టర్స్ వరకు వెయ్యాలన్నమాట. ఒక్కరోజు అన్నీ కుదరవు కదా, ఒక్కొక్కటి వస్తుంది. దాన్ని మనం లెక్క పెట్టుకుని ఎక్కడెక్కడ వేయించాలో దగ్గరుండి చేయిద్దామని చెప్పి మా బాబుని తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇంకా ఇక్కడ వచ్చేసి కొంత భాగంలో అంటే కొంత ఒక మళ్ళీ అయితే డైరీ గడ్డిని అయితే వేశారండి. ఇది వచ్చేసి ఆవులకి గేదెలకి పని చేస్తుందన్నమాట. ఇది వాళ్ళు విత్తనాలు వేస్తారు దున్నేసిన తర్వాత. ఇక్కడ వాటర్ సదుపాయం ఉంటుంది కాబట్టి చక్కగా ఇది బాగా ఎదుగుతుందన్నమాట. ఇది ఒక 3-4 ఇయర్స్ ఉంటుందంట. దీన్ని కట్ చేసేసి మళ్ళీ అది ఎదుగుతూ ఉంటుంది, దాన్ని కట్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా వాళ్ళైతే ఎక్కడికి వెళ్ళకుండానే గడ్డి అనేది ఇలా పెంచుకొని చక్కగా వేస్తారు. ఇందులో ఉన్నటువంటి కొబ్బరి మొక్కలు 1 ఇయర్ అయిందండి, అంత గ్రోత్ అయితే వచ్చింది. మేమే వేసుకున్నాము. ఇంకా వాటిని వాళ్ళు చూసి పెడతారనమాట. ఈ విధంగా ఇక్కడైతే ఉంది. మిగతా భాగం అంతా కూడా చూడండి, కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల వాటి మట్టలు ఇవన్నీ రాలుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా అగ్గి పెట్టేసి కమ్మలు అవి ఉంటాయి కదా, వాటిని అగ్గి పెట్టేసి అవి కాలిపోయిన తర్వాత వాటన్నిటిని కూడా వాళ్ళు వాడుకుంటే కట్టెల పొయ్యికి వాడుకుంటారు. ఎందువల్లంటే పశువులకు దానా ఇట్లాంటివి ఉడికిస్తారు కదా, అటువంటప్పుడు అవి యూజ్ చేసుకుంటారు. అవన్నీ కూడా ఇప్పుడు మట్టి వేపిస్తున్నానని చెప్పేసి ఇట్లా చెరువు మట్టిని అయితే వేయించుకోవాలండి. ఎక్కడైతే గుంతలు గుంతలు ఉంటుందో మనకి వరి నాట్లు వేసిన తర్వాత నీరు ఎక్కువగా ఒక దగ్గర నిలవ ఉండిపోకుండా అంతా సమానంగా చేయడం కోసం ఈ మట్టిని అయితే వేయించుకుంటున్నాం అనమాట. ఇది సమ్మర్లో వేయించుకుంటే మంచిది. ఇక్కడ ఉన్నటువంటి ఆ మట్టలు వీటన్నిటిని కూడా మా బాబు అయితే తీసి పక్కన వేస్తున్నాడు. వాళ్ళకు కూడా తెలియాలి కదండి, అందుకని చెప్పేసి సరదాగా వాడిని అయితే తీసుకొని రావడం జరిగింది. మొత్తం వీటన్నిటిని కూడా మనం గట్ల పైన వేసేయాలి. చూడండి, ఇవి వచ్చేసి తాటి చెట్లు అనమాట. ఇంకా వాటి మొదలనైతే వేసేస్తున్నాడు. ఇంకా ట్రాక్టర్తో మట్టి అనేది ఇలా తీసుకొచ్చేసి మనం చెప్పిన దగ్గర వల్ల వాళ్ళు వేసేస్తారు. ఇది వేసేసిన తర్వాత మళ్ళీ మనం మనుషులు పెట్టుకొని మొత్తం సర్దించుకోవాలండి. ఇట్లా ట్రాక్టర్ వచ్చేసి మనకి 800 ఎంత తీసుకున్నారు. ఇట్లాంటివి మొత్తం 20 ట్రాక్టర్స్ అయితే వేయించాము. ఒక్కరోజు అవ్వదు కానీ రోజుకి ఒక 7 అట్లా వేశారు. ఒక 3 డేస్ అయితే పట్టిందండి.
ఇట్లా మొత్తం ట్రాక్టర్తో మట్టి వేయించేటప్పుడు ఒక దగ్గరే కాకుండా ట్రాక్టర్ని కొంచెం ముందుకు తీసుకొస్తూ వేస్తే మనం మనుషులు పెట్టి సమానంగా చేసేటప్పుడు ఈజీగా అవుతుందన్నమాట. కుప్ప కుప్పలు వేయించుకోకూడదు. ఈ విధంగా జరుపుకుంటూ వేసుకుంటే ఈజీగా పని అనేది అవుతుంది. ఇదంతా కూడా కొంచెం లోతుగా ఉంటుందండి, మడి లోతుగా ఉంటుందన్నమాట. అందువల్ల ఇక్కడ ఎక్కువ వేయించడం జరిగింది. ఇంకా కొబ్బరి మొక్కలు చిన్నవి కదా, వాటి మొదట్లో కూడా కొంచెం వేసుకోవాలి. ఈ విధంగా అయితే మట్టిని వేయించి దీన్ని మనుషులతో మొత్తం నేర్పించుకోవాలండి. ఇందులో వరి అయితే పండిస్తారు. వరి తర్వాత పెసలు మినుములు కూడా పండిస్తారు. ఇంకా చూడండి ఆవులను అది ఇట్లా కట్టుకొని అక్కడ గడ్డి మేయించుకుంటారు. ఇక్కడే బోర్ కూడా ఉందన్నమాట. ఇక్కడ నుంచి గొట్టాల ద్వారా వాటర్ అన్ని మళ్ళీలోకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా అయితే రోజంతా స్పెండ్ చేసామండి. మీకు కూడా వీడియో నచ్చే ఉంటుంది. ఇంకా ఇలాంటి వాతావరణంలో చాలా హ్యాపీగా ఉంటుందండి. పచ్చని చెట్లు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇట్లా ఒకరోజు మొత్తం కూడా బాబుతో ఇక్కడ స్పెండ్ చేసామన్నమాట. ఈ వీడియో మీకు కూడా నచ్చే ఉంటుంది. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends.